హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే మనం కార్నర్ సండేకి విజిట్ చేయడానికి వచ్చేసాము. ఇక్కడైతే ice cream and home made pizza చాలా బాగుంటుంది అనేసి చెప్పారు. సరే, మనమైతే టేస్ట్ చూసేద్దాం. ముందుగా ఇది ఎక్కడుందంటే అమీర్పేటలోన ఆర్ఎస్ బ్రదర్స్ ఆపోజిట్ లోన మన కార్నర్ సండే ఉందండి. సరే, మొత్తానికైతే లోపలికి వెళ్ళిపోదాం. ఓకే, ఇక్కడైతే చాలా వెరైటీస్ దొరుకుతాయండి. నేనైతే icecream ఓన్లీ పిజ్జానే ఉందనుకున్నాను, కానీ ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ దొరుకుతున్నాయి. మనం లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికైతే ఇంటీరియర్ వర్క్ అయితే సూపర్ గా ఉంది. లైటింగ్ అయితే చెప్పవసరం లేదు, చాలా బాగుందండి. సరే, మనమైతే మెను కార్డ్ చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఇక్కడ మెను కార్డ్ డిజైన్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. అలానే ఇందులో ప్రైజెస్ అయితే అన్ని ఫార్టీ నైన్ రూపీస్ నుంచే స్టార్ట్ ఉన్నాయండి ఐస్ క్రీమ్స్. ఇలాంటి ప్లేసెస్ లో అయితే నైన్టీ నైన్ రూపీస్ కి స్టార్ట్ ఉంటాయి బయట ఎక్కడైనా. ఇక్కడైతే ఫార్టీ నైన్ రూపీస్ నుంచే స్టార్ట్ ఉన్నాయి. అంటే మన బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉందన్నమాట. ఇంకేంటంటే ఇక్కడ మనం పిజ్జా ఆర్డర్ చేసాము. ఆర్డర్ చేస్తే వాళ్ళు ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది అన్నారు. విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ కే నాకు తెచ్చిచ్చేసారనమాట.
ఈ పిజ్జా అయితే కంప్లీట్లీ home made pizza.
పిజ్జా
ఇందులో వేసే సాసులు కానీ దీని బేస్ కానీ మొత్తం హోమ్ మేడ్ అన్నమాట. వీళ్ళు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారు. అదే కాకుండా బయట పిజ్జాలకి ఇక్కడ పిజ్జాలకి చాలా తేడా ఉందండి. బయట పిజ్జాలు మనం పట్టుకుంటే చాలా బేస్ అనేది చాలా గట్టిగా ఉంటుంది కదా, ఇక్కడ చూడండి ఇది చాలా సాఫ్ట్ గా ఉందన్నమాట. నాకైతే చాలా టేస్టీగా అనిపించింది.
మన పిజ్జా
పిజ్జా తినేలోపు మనకి కోల్డ్ stoneicecream అయితే రెడీ చేసేస్తున్నారు. ఆ icecream అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, వీళ్ళైతే చాలా క్లీన్ గా, అందులోనూ stone ice cream within ten minutes లో మాకు రెడీ చేసి ఇచ్చేసారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు అమీర్పేట్ చుట్టుపక్కల ఉంటే తప్పకుండా ఇక్కడికి వచ్చి stoneicecream అయితే
ఇక్కడైతే స్విగ్గీ జొమాటోలో కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా దూరంగా ఉన్న వాళ్ళు, ఇక్కడికి రాని వాళ్ళు అయితే స్విగ్గీ జొమాటోలోనే ఆర్డర్ చేస్తుంటారండి. stoneicecream అయితే చాలా బాగుంది. వాళ్ళు చేసే మేకింగ్ అయితే సూపర్ గా ఉంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ icecream flavour కానీ అందులో చాక్లెట్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం చాక్లెట్ అయితే. ఇక్కడైతే మిల్క్ షేక్లు, థిక్ షేక్లు, అలానే cold coffees, lassis, mocktails, brownies ఇలా అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. ఫ్రెంచ్ ఫ్రైస్, శాండ్విచ్, burger ఇవి కూడా అవైలబుల్ లో ఉన్నాయి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నాకైతే ఈ icecream అయితే చాలా నచ్చింది. టేస్ట్ వైజ్ వస్తే సూపర్ గా ఉంది. బయట తిన్న వాటికి దీనికి చాలా తేడా ఉంటుంది. నాకైతే ఆ మేకింగ్ కే సగం కడుపు నిండిపోయింది. మిగిలింది ఈ icecream తినేసి ఫుల్ అయిపోయింది.
ఇక్కడైతే బర్త్డే పార్టీస్ కి మనం బయట కొనుక్కోకుండా ఇక్కడే అన్ని క్రోన్స్ కానీ అలానే ఫైర్ గన్స్ అన్ని ఇక్కడే దొరుకుతాయి అన్నమాట. చాలా బాగున్నాయి. వీళ్ళకి స్పెషల్ ఎఫెక్ట్స్ ఏంటంటే fog entry, cold fire entry, balloons blast ఇవన్నీ ఇక్కడ అవైలబుల్ లో ఉన్నాయండి. మీరు ఎవరికైనా సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటే మాత్రం ఇక్కడ చాలా బాగుంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది అనమాట. జస్ట్ వన్ అవర్ కి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పే చేయొచ్చు. బయట కాస్ట్ చూసేసరికి త్రీ థౌజండ్ టూ థౌజండ్ అబోనే ఉంటుంది ఎక్కడైనా సరే. ఇక్కడ మాత్రమే ఇంత తక్కువ ప్రైస్ లో ఉందన్నమాట. ఇక్కడ బర్త్డేలే కాదు, మీరు మీటింగ్స్ చేసుకోవాలన్నా, వర్క్ షాప్స్, అలానే మూవీస్, సర్ప్రైజ్ పార్టీలు, ఫేర్వెల్స్ కూడా, కిట్టి పార్టీలు కూడా చేసేసుకోవచ్చండి. పైన ఎలా ఉందో చూద్దాం. పైన అయితే బెలూన్ డెకరేషన్ చాలా బాగుందండి. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కి ఇంత మంచి డెకరేషన్, అలానే స్క్రీన్ కానీ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ, దీనికి ఏంటంటే ఏసీ కూడా ఉందండి. ఇంత తక్కువ బడ్జెట్ లోన ఇన్ని దొరకడం అంటే చాలా గ్రేట్. అందులోనూ మనకు పిల్లలు వచ్చారనుకోండి, ఆడుకోవడానికి ప్లేస్ కూడా ఉంది. మనం వీడియో తీసేలోపు వీళ్ళు బుక్ చేసుకున్నారనమాట. వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే చాలా ఎంజాయ్ చేశారు, రచ్చ రచ్చ చేసి పడేశారనమాట. ఇంత ఎంజాయ్మెంట్ జస్ట్ వన్ అవర్ కంటే చాలా బాగుందని చెప్పారు. మనమైతే వాళ్ళ మాటల్లోనే విందాం.
Happy birthday.
Thank you.
ఎలా అనిపించింది ఇక్కడ సెలబ్రేషన్ గానీ? అంటే మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా అనిపించిందా? ఇంత సెవెన్ ఫిఫ్టీకి మీకు ఎలా అనిపించింది? వర్త్ అనిపించిందా లేదా ఎక్కువ అనిపించిందా?
బడ్జెట్ వైజ్ చాలా బాగుంది and also sound system and songs అన్ని బాగున్నాయి అండ్ డెకరేషన్ కూడా వాళ్ళే ఇచ్చారు.
డెకరేషన్
కేక్ ఒకటి మేము తెచ్చుకున్నాం, బట్ వన్ అవర్ కి ప్లేస్ బయట కంపేర్ చేస్తే కంపారిటివ్లీ బయట actually four thousand five thousand rupees పడుతుంది. So yeah, this is
unexpected గా మేము వచ్చాము, సడన్ గా అయింది.
ఓకే, సెవెన్ ఫిఫ్టీకి మీకు ఇది బాగుంది, చాలా బాగుంది.
yeah
చాలా బాగుంది.
చూసారా, సెవెన్ ఫిఫ్టీకి ఇంత తక్కువ బడ్జెట్ లో హైదరాబాద్ లో ఎక్కడా దొరకదు. మీరు ఎవరైనా సరే బర్త్డే కానీ యానివర్సరీ కానీ ఏవైనా సరే సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఏసీ సిస్టమ్ ఉంది, అలానే సౌండ్ సిస్టమ్ ఉంది. మీ పిల్లలు ఒకవేళ వస్తే మీకు డిస్టర్బెన్స్ లేకుండా పైన ఆడుకోవడానికి కూడా ఉందండి. ఎవరైనా సరే ఫ్రెండ్లీ బడ్జెట్ కావాలంటే ఇక్కడికి వచ్చేసేయండి. Thank you.